సొంత గడ్డపై భారత్కు షాక్ తగిలింది. హైదరాబాద్ వేదికగా జరిగిన తొలి టెస్టులో ఇంగ్లాండ్ ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించింది. ఉత్కంఠ భరితంగా సాగిన పోరులో నాలుగో రోజు నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. స్పిన్నర్ల ఆధిపత్యం కనబరిచిన ఈ మ్యాచ్లో నాలుగో రోజు తొలి సెషన్లో ఇంగ్లాండ్ భారీ స్కోరు చేయడం మ్యాచ్ను మలుపు తిప్పింది. సెంచరీతో కీలక ఇన్నింగ్స్ ఆడిన ఓలే పోప్ డబుల్ సెంచరీ చేజార్చుకున్న స్పిన్ పిచ్ పై భారత్ ముందు ఛాలెంజింగ్ టార్గెట్ ఉంచగలిగాడు. రెండు వందల ముప్పై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ నిలకడగానే ఇన్నింగ్స్ ఆరంభించింది. ఓపెనర్లు తొలి వికెట్ కి నలభై రెండు రన్స్ జోడించారు. అయితే జైస్వాల్, గిల్ వెంట వెంటనే అవుట్ అవడం, దూకుడుగా ఆడుతున్న రోహిత్ శర్మ కూడా వెనుతిరగడంతో భారత్ కష్టాల్లో పడింది. ఇక్కడి నుంచి వికెట్ల పతనం క్రమం తప్పకుండా కొనసాగింది. అక్షర్ పటేల్ పదిహేడు, కేఎల్ రాహుల్ ఇరవై రెండు పరుగులకు అవుట్ అవగా జడేజా రన్అట్ కూడా కొంపముంచింది. అయితే కేఎస్ భరత్, అశ్విన్ యాభై ఐదు పరుగుల పార్ట్నర్షిప్ తో మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. చివర్లో ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ మరో అరగంట సేపు ఆట కొనసాగించే నిబంధనను వాడుకోవడంతో ఒత్తిడి పెరిగింది. ఫలితం శ్రీకర్ భరత్, అశ్విన్ వెంట వెంటనే అవుట్ అయ్యారు. చివర్లో బుమ్రా, సిరాజ్ అసాధారణ బ్యాటింగ్ తో ఇంగ్లాండ్ బౌలర్ల సహనానికి పరీక్షగా నిలిచారు. ఆఖరి వికెట్ కు ఇరవై ఐదు పరుగులు జోడించి ఆశలు రేకెత్తించారు. సిరాజ్ స్టంప్ అవుట్ అవడంతో భారత్ ఇన్నింగ్స్ రెండు వందల రెండు పరుగులకు తెరపడింది. ఇంగ్లాండ్ తరపున అరంగేట్రం చేసిన టామ్ హార్జిలీ ఏడు వికెట్లతో భారత్ను దెబ్బతీశాడు. ఈ విజయంతో ఐదు టెస్టుల సిరీస్లో ఇంగ్లాండ్ ఒకటి సున్నా ఆధిక్యంలో నిలిచింది.